దీంతో పాటు వీళ్ళ దత్తత పత్రికలు చూసుకోరు ఇక్కడ ఎన్నికలకు షెడ్యూల్ బడ్జెట్ సమావేశాల తర్వాత ఎప్పుడైనా విడుదల ఫోటో వేసి రేవంత్ని కలిసిన నలుగురు బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మార్పుపై ఊహాగానాలు ఆంధ్రజ్యోతిది వేమూరి రాధాకృష్ణ గారు మీరు మొన్న ఇంటర్వ్యూ ఎందుకు చేసిళ్ళు మీ దాంట్లో ఉన్న వీడియోలు ఎందుకు డిలేట్ అయినాయి నాకు సమాధానం చెప్పాల్సిన రోజు ఒక రోజు వస్తుంది నేను చెప్తున్నా టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించిన జర్నలిస్ట్ రంజీత్కి ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు సమాధానం చెప్పే రోజు ఒక రోజు వస్తుంది మీ దగ్గర డిలేట్ అయిన వీడియోలు నేను భద్రంగా దాచిన మీ ఛానల్లో డిలేట్ అయిన వీడియోలు నేను భద్రంగా దాచిన డౌన్లోడ్ చేసి పెట్టిన ఎందుకు అంటే మీరు రేవంత్ రెడ్డికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డికి మీకున్న దోస్తానం ఏంది రేవంత్ రెడ్డి స్వయాన మీ ఛానల్కి వచ్చి ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిండు దాంతో పాటు మీరు కుర్చీలో ఊకుంగానే సీఎం లేచి భయపడి ఎందుకు మీకు బుకే ఇచ్చిండు మీరు నిలబడి సీఎంకు కదా ఇవ్వాల్సింది ఏం జరిగింది ఆ ఒప్పందాలు దేనికోసం చెత్త చెత్త కమింగ్ సూన్ కొంచెం వెయిట్ చేయండి రాధాకృష్ణ గారు మీరు ప్రెస్ మీట్ పెట్టే వరకు వదిలిపెట్ట మీరు ఏబిఎన్ ఛానల్ ఆంధ్రయో దినపత్రిక కదా నేను అంతకంటే డబల్ నా చిన్న ఛానలే చిన్న పేపరే కావచ్చు మీరు సమాధానం పెట్టే రోజు వస్తుంది గుర్తుపెట్టుకో నేను దేనికి అమ్ముడు పోయే వ్యక్తిని కాదు ఏ కేసులకు భయపడే వ్యక్తిని కాదు నేను చెప్తున్నా నేను బానిస్తాను కాదు నేను పోరాటం చేసే యోధి నేను బానిస్తాను కానే కాదు నేను అమరుణ్ణి నన్ను కననం చేయదలుసుకుంటే ఇదే హైదరాబాద్ గడ్డ మీద జయమన్న వ్యక్తిని నేను నేను భయపడా చెప్తున్నా కదా నీ క్లారిటీగా చెప్తున్నా నీ దాంట్లో వీడియోలు ఎందుకు డిలీట్ అయినాయి సీఎం వచ్చి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిండు ఈ మధ్యలో జరిగింది ఏంది మంత్రులకు మీకు జరుగుతున్న ఒప్పందాలు ఏంది అన్ని పూసగుచ్చినట్టు త్వరలో ఇలా రెండు ఎపిసోడ్లు బ్రేకింగ్ న్యూస్ ఒకటి రెండు వందల కోట్ల డీల్ అది అకౌంట్లన్నీ డిలీటెడ్ అదొకటి ఈరోజు వేమూరి రాధాకృష్ణ సీనియర్ జర్నలిస్ట్ అనుకో ఈయనకు ఛానల్ సాటిలైట్ పత్రిక ఉంది మనది డిజిటల్ ప్లాట్ఫామ్ మీద వచ్చిన ఛానల్ మనది పేపరు ప్రింటింగ్ అవుతుంది సో మనది కూడా పెద్ద పత్రిక ఏం తక్కువ తిన్నాం మనది ప్రజావిలువ పెద్ద పెద్ద పత్రికనే సో ఆయనది గురించి చెప్తా ఇగో రాయి ఇట్లా రాస్తాడండి నేనే కేసీఆర్ ప్రభుత్వాన్ని ఘోరాతిఘోరమైన రాతలు నా తెలిసి ఇప్పుడు రాయి కరెంటు కోతల గురించి నీ పేపర్లో రాయి నిజంగా అడుగుతున్నా రాయ్ ఈ పేపర్లో మీకు ఎక్కనైనా కనబడ్డాయా ఒకసారి చూడరు నేనే పేపర్ అని చెప్తేనే చెప్పు కనబడతానే ఇక రీ ఎన్నికల షెడ్యూల్ ముందు షెడ్యూల్ ఏంది ఎన్నికలకు ముందు షెడ్యూల్ బడ్జెట్ సమావేశాలు పద్నాలుగు నుంచి తొలి రోజు ఐదు లక్షల మంది మాల్దీవులకు చైనా ఏంది నిఘా నౌక ఆదాయం దండి అద్దెలతో గండి ఆ ఇక చుడుర్రీ అమెరికాలో ఉద్యోగుల ఊచకోత కెనడాకు సంబంధించిన వీసా కట్టు ఇక్కడ ఎక్కడైనా ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తూ కొడతా అన్న పదం కానీ రైతుల మీద కేసు నమోదైంది కానీ దాంతోపాటు ఇక్కడ ఏంది ఇగో ఇదంతా మభ్యపెట్టి పార్టీ మార్పై ఊహాగానాలు అని చెప్పి వీళ్ళు ప్రోటోకాల్ కోసం అని వివరణ ఇచ్చిర్రు కరెంటు కోతల గురించి కానీ రాసినవయ్యా రాధాకృష్ణ వేమూరి రాధాకృష్ణ గారు మేము మిమ్మల్ని అడుగుతున్నాం సార్ ఎందుకంటే ఐ రెస్పెక్ట్ యూ మాకు మీ పట్ల అపారమైన నమ్మకం గౌరవం ఉన్నది రాయండి మీరు ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం మీద ఎట్ల రాసిల్లో రోజు మీ యొక్క చంద్రబాబు దత్తత పుత్రుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అని గతంలో విమర్శలు వచ్చినాయి కదా గతంలో ముఖ్యమంత్రి కాకముందు ముచ్చట్లు ఇవన్నీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయిండు మరి మీరు సలహాలు ఇస్తాలో పదవులు ఇస్తాలో మీ ఇష్టం ఐ డోంట్ నో నాకు సంబంధం లేదు కానీ మీ దాంట్లో వీడియోలు డిలీట్ అయినాయి ఇది మీ వాళ్ళని చెక్ చేసుకో యూట్యూబ్ వాళ్ళు నేను చెప్తున్నా